నెహ్రూ ఈయనను ఎందుకు Pakistan పంపించాలనుకుంటున్నాడు?
అంతకుముందు ఇంకో విషయం చెప్తున్నాను నేను.
ఉమ్,
షేక్ అబ్దుల్లాని అరెస్ట్ చేసిన వెంటనే నెహ్రూ మరొకసారి ప్లెబ్సైట్, షేక్ అబ్దుల్లాని అరెస్ట్ చేశాడు కదా, వ్యాలీలో ప్రజాభిప్రాయం తనకు వ్యతిరేకంగా ఉండాలి కదా.
ఉమ్, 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 ఉమ్,
నెహ్రూ దేనికి భయపడే మనిషి కాదు. ఎంత గొప్ప హీరో అంటే మరొకసారి ప్లెబ్సైట్ ఆఫర్ తీసుకొచ్చాడు.
ఉమ్,
Pakistan ముందు పెట్టాడు, ఒప్పుకోమని, ప్లెబ్సైట్ పడదాం రా, ఉన్నదాన్ని తీసేసుకోవద్దు కూడా, లేదంటే ఇచ్చే మాకు తప్పు అక్కడి నుంచి.
ఉమ్, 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 ఉమ్,
ఒకవేళ ఓడిపోతే తన కెరీర్ ఏమవుతుంది, ప్రజలు ఏమవుతారు, ఇవేమి కాదు.
ఉమ్,
ప్రజల అతనుకున్న కాన్ఫిడెన్స్, ప్రజల యొక్క ప్రజల యొక్క పల్స్ని తెలిసిన నాయకుడు ఆయన.
ఉమ్,
ఆయన నిలబడితే ఏదైనా సాధ్యమైన ఆయనకు తెలుసు. అంచేత అక్కడ దాకా వెళ్ళాడు. మళ్ళీ వాళ్ళు భయపడిపోయారు,
ఉమ్. అప్పుడు కూడా ప్రజాభిప్రాయ సేకరణకు ఉమ్,
మళ్ళీ వాళ్ళు భయపడిపోయారు, మళ్ళీ భయపడిపోయారు. షేక్ అబ్దుల్లా అరెస్ట్ అయిన తర్వాత భయపడిపోయారు. షేక్ అబ్దుల్లా వచ్చిన తర్వాత, రిలీజ్ అయిన తర్వాత షేక్ అబ్దుల్లాని అరవై మూడు అనుకుంటాను, నువ్వు వెళ్ళవా Pakistan, నీ నీ మాటకే చెప్పు, అయూబ్ ఖాన్ దగ్గరికి వెళ్ళి మాట్లాడుకుందాం.
ఉమ్, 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 ఉమ్,
అప్పటికి చైనా యుద్ధంలో ఓడిపోవడం అనేది నేను డిస్టర్బెన్స్లో ఉన్నాడు.
ఉమ్, ఉమ్,
వెళ్ళు, ఈ ప్రాబ్లం నేను సెటిల్ చేశాను తొందరగా, ఇది చేయి దాటిపోతే ఏమవుతుందో కూడా తెలియదు అని ఆయన చెప్పడం, షేక్ అబ్దుల్లా బార్డర్ దాటి Pakistan అడుగుపెట్టడం, Pakistan లో ప్రతి చోట లక్షల మంది జనం ఆయనకు ఎదురొచ్చారు.
ఉమ్, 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 ఉమ్,
ఎందుకు? ఇండియా జైల్లో ఉన్నాడు, బహుశా ఇండియన్ బూతులు తిడతాడు, ఇండియాని తిడతాడు, నెహ్రూని తిడతాడు, లౌకికత్వం తిడతాడు, పొరపాటు అయింది, ద్విజా సిద్ధాంతం కరెక్టే, Pakistan లో చేరాల్సింది అంటాడు అని ఆశించారు వాళ్ళు.
ఉమ్, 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 ఉమ్,
Pakistan గడ్డ మీద నిలబడి ఆయన మాట్లాడిన మాటలు అద్భుతం.
ఉమ్, ఉమ్,
మాట్లాడిన మాటలు ఎక్కడ డివియేషన్ లేదు. ఇది కరెక్ట్ కాదు ఈ పాలసీ, ఇది జరిగిపోయిందంతా కూడా మీ పాలసీ కరెక్ట్ కాదు, ఏమైనా కానీ ఇది వివాదం కింద ఉండడానికి వీల్లేదు, కూర్చొని సెటిల్ చేసుకుందాము.
ఉమ్, ఉమ్,
ఆయన ఆయుబ్ ఖాన్ ముందు కూర్చొని కూడా అదే మాటలు మాట్లాడాడు.
ఉమ్, ఉమ్.
ఆ తర్వాత ఈ పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ అని మనం చెప్తామే, ముజఫరాబాద్, అక్కడికి వెళదామని ఆయన ప్రయత్నంలో ఉండగా ఆయనకి ఒక అనుయాయి చెప్పాడు, నెహ్రూ చనిపోయాడు.
ఓకే. ఉమ్, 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 ఉమ్,
షాక్ అయ్యాడు, అప్పటికప్పుడు ఏడ్చాడు.
ఉమ్,
అక్కడి నుంచి అంటే ఇండియాకి వెంటనే పరిగెట్టుకుని నెహ్రూ డెడ్ బాడీ దగ్గరికి విమానం మీద వచ్చేసాడు.
ఉమ్,
నెహ్రూ డెడ్ బాడీ దగ్గర ఆయన బోరుడు వెక్కి వెక్కి ఏడ్చాడని ఒకళ్ళు కాదు అనేక మంది చరిత్రకారులు రాశారు.
ఉమ్. పదమూడేళ్ళు జైల్లో ఉండి ఆ, ఉమ్,
ఏడ్చి ఎందుకు వెళ్ళిపోయావు, నీకు ఇంత తక్కువ టైం ఉందని నాకు తెలిస్తే మనం సెటిల్ చేసేద్దాం అలాగా, ఇప్పుడు నువ్వు వెళ్ళిపోయి ఎవడు చేస్తాడు?
ఉమ్, ఉమ్, ఉమ్,
చాలా దుఃఖం అనిపిస్తుంది.
ఉమ్,
వాళ్ళ మధ్య షేక్ అబ్దుల్లా కన్నీరు పెడుతున్నటువంటి ఫొటోస్ కూడా నేను చూశాను.
ఉమ్,
అంటే ఎమోషనల్గా వాళ్ళు ఎంత కనెక్టెడ్ పీపుల్ వాళ్ళు.
ఆ తర్వాత అది జరిగిపోయింది. జరిగిపోయిన తర్వాత మనకు అరవై ఐదులో మళ్ళీ యుద్ధం వచ్చింది. ఇంకో విషయం చెప్పాలి, నలభై ఎనిమిది యుద్ధంలో ఏ విధంగా కాశ్మీరీలు భారత సైన్యం వెనకాల ఉన్నారు, భారత వెంబడి ఉన్నారు, షేక్ అబ్దుల్ అరెస్ట్ చేయడం, ఇన్ని పరిణామాల తర్వాత, ఇంత కొంత డిసప్పాయింట్మెంట్ తర్వాత, కొంత ఇబ్బందికర పరిస్థితుల తర్వాత కూడా అరవై ఐదు యుద్ధాన్ని నెహ్రూ చచ్చిపోగానే Pakistan ఏమనుకుందంటే మనం నెగ్గేస్తాం, నెహ్రూ పెద్ద లీడర్ పోయాడు, ఎవడో వచ్చాడు లాల్ బహదూర్ శాస్త్రి, ఫస్ట్ గుల్జార్ నందాకి ఇచ్చారు ఆపద్ధర్మం, తర్వాత శాస్త్రికి ఇచ్చారు. అంత స్థాయి నాయకుడేం కాదు, పొట్టోడు కూడా పోయాడు. అంటే వాళ్ళకి వాళ్ళ ఆయన పొట్టోడైనా త్రివిక్రముడు ఆయన, వాళ్ళకి తెలియదు, ఎవరికి తెలియదు. నెహ్రూ కోర్టులో సరిపోతాడా, నెహ్రూ చెప్పుల్లో ఈయన సరిపోతాడా, ఈయనకు ఆ స్థాయి ఉందని అనుకుంటున్నారు వాళ్ళు. ఇదే సమయం మనం ఆక్రమించవచ్చు అని మళ్ళీ దొంగ ఎత్తులు వేసి పౌర దుస్తుల్లోనే తమ సైన్యాన్ని Pakistan కాశ్మీర్ వ్యాలీలోకి పంపించారు. అన్ని చోట్ల కాశ్మీర్ సైనికులు వచ్చేసారు. వాళ్ళు ఏ క్షణమైనా జేబులోంచి గందీసి, అప్పుడు ఆ రోజుల్లో ఇంతంత బార్డర్లు, ఇంతంత ఫెన్సింగ్లు, ఇంతంత సైన్యాలు కాపలాలు ఏం లేవు, మామూలుగా అడ్డింగిటి వెళ్ళేవారు జనం. వచ్చేసారు. వచ్చినప్పుడు ఏ క్షణమైనా తిరగబడుతుంది అన్నప్పుడు ఈ విషయాన్ని అర్జెంట్ గా భారత సైన్యానికి కబురు పెట్టి అందించినటువంటి వాళ్ళు కాశ్మీరీలే, ముస్లింలే చేశారు. బాబు Pakistan సైన్యం వచ్చింది, చాలా డేంజర్ గా ఉంది పరిస్థితి అంటే ఇండియా అలర్ట్ అయిపోయి వెంటనే యుద్ధాన్ని దిగింది. అది ఒక మహానాయకుడు కాబట్టి ఎవరు, లాల్ బహదూర్ శాస్త్రి, వాడు వాడనుకున్నాడు అయూబ్ ఖాన్ ఇక్కడ మనం ఈ వైపు కొడితే దెబ్బ ఇక్కడే యుద్ధం ఉంటుందని. ఈయన ఇక్కడ వదిలిపెట్టి ఇక్కడ ఇక్కడ ఎలాగ ఫైటింగ్ మొదలు పెట్టాడు, అటు డైరెక్ట్ గా లాహోర్ మీదకి సైన్యాన్ని పంపించాడు. అది ఊహించలేదు. లాహోర్ ఏ క్షణమైన భారత వశం అవుతుందంటే ఎంత డేంజరా, అది చాలా ఫౌల్ కదా. అటు అనుకుంటే ఇటు వచ్చేవారు, ఏ క్షణమైన లాహోర్ చిక్కుపోతుందనే పరిస్థితిలో ఉండగా అప్పుడు యుద్ధం ఆపుకుని దండం పెట్టుకుని రాజీ చేసుకుని ఎవరికి వాళ్ళు వెళ్ళిపోయారు. అది వాళ్ళ విజయం వాళ్ళను, మన విజయం మనం చెప్తాం కానీ మనదే విజయం, వాళ్ళది కాదు. వాళ్ళు సాధించింది ఏమి లేదు కాబట్టి చిత్తుగా ఓడిపోయారు. అది లాల్ బహదూర్ శాస్త్రి విజయం. అటువంటి యుద్ధాలు ఇప్పటిదాకా మనం ఇన్ని యుద్ధాలు చూసాం. వీళ్ళంతా అది వాళ్ళది ఇది మనది, హిందువులు అనగానే డిఫాల్ట్ గా వాళ్ళ దేశభక్తులే, హిందువులు అనగానే వాడు జాతీయవాదులు, జాతీయవాదుల కొత్త పేరు. హిందూ అంటే ముస్లిం అనగానే నువ్వు ముస్లిం కదా, నువ్వు దేశభక్తుడు, నీకు భారతదేశం ప్రేమ ఉంది, నువ్వు నిరూపించుకోవాలి. హిందూ అంటే అక్కర్లేదా, బై డిఫాల్ట్ ఆయన దేశభక్తుడే. ఈ దరిద్ర మనస్తత్వం వచ్చింది. ఒక్క యుద్ధం కూడా మనం, అది కూడా Pakistan చెప్తున్నాను, ఒక్క యుద్ధం కూడా ముస్లింల నెత్తురు చెందకుండా ఒక్క యుద్ధం నెగ్గలే మనం. ప్రతి యుద్ధంలో వాళ్ళు చనిపోయారు. అబ్దుల్ హమీద్ ట్యాంకులు పేల్చింది అప్పుడే కదండి, సిక్స్టీ ఫైవ్ యుద్ధంలో కదా ట్యాంకులు పేల్చి మొత్తం ఒకసారి మొత్తం తీసుకుని తన వాహనాన్ని ఆ ట్యాంకులు ఆఖరణ అన్ని అయిపోయిన తర్వాత గుద్దేసి మొత్తం తునాతునకలు అయిపోయి చనిపోయాడు. ఎటువంటి హీరో అబ్దుల్ హమీద్. ఇలా ఎంతో మంది చేశారు. సిక్స్టీ ఫైవ్ యుద్ధంలో మనం నెగ్గాం. ఆ తర్వాత సెవెంటీ వన్ యుద్ధం వచ్చింది, బంగ్లాదేశ్ అది చీరిపోయినప్పుడు షేక్ అబ్దుల్లా అప్పుడు బయట ఉన్నాడు. షేక్ అబ్దుల్లా ఎప్పటి నుంచో చెప్తున్నాడు, బాబు ద్విజాతి సిద్ధాంతం అనేది ముస్లింలకు దేశం హిందువుల దేశం ఇది నిలబెట్టడం సాధ్యం కాదు, డెబ్బై ఒకటిలో బంగ్లాదేశ్ చీలిపోవడం అనేది ద్విజాతి సిద్ధాంతానికి ఓటమి, సమా సమాధి. ముస్లింలంతా ఒక జాతి అయితే నువ్వు రెండు ముక్కలు ఎందుకు అవుతున్నావు? బెంగాలీలు పంజాబీలు గొడవే కదా అక్కడ.
అవును.
బెంగాలీలు అణిచివేస్తావు కదా, వాడు ముస్లిమే కదా. హిందువులు అణిచివేస్తారని చెప్తారు. ఓకే, హిందువులు అణిచివేస్తారు, ముస్లిమ్స్ కూడా అణిచివేస్తారు. చాలా మంది చంపేసి చచ్చిపోయారు. వాళ్ళు ముక్తి వాహిని తరపున వాళ్ళు పోరాడారు. ఆ రోజు డెబ్బై ఒకటిలో Pakistan సైన్యం లక్ష మంది మనకు చిక్కారు. వాళ్ళలో చాలా మంది ముక్తి వాహినికి దొరకకూడదు, భారత సైన్యం దొరకాలని కోరుకున్నారు. అక్కడ లొంగిపోవాలి. భారత సైన్యం కనీసం గౌరవం చూస్తుంది, ముక్తి వాహిని ముక్కలు ముక్కలు చేస్తారు. ఏది అప్పుడు ఆయన పాపం మన ముజిబుర్ రెహమాన్ బంగబంధు, ఇప్పుడు ఆయన ఆయన దేశానికి మనకి ఎలా గాంధీ గారు పని లేకుండా పోయి ఇప్పుడు ముజిబుర్ రెహమాన్ వాళ్ళకి పని లేకుండా పోయి దుర్మార్గులు వీళ్ళంతా కూడా. చరిత్రలో ఎవరెవరు హీరోలు ఉన్నారో వాళ్ళు విలన్స్ చేస్తున్నారు, ఎవరు విలన్స్ ఉన్నారో వాళ్ళు హీరో చేస్తున్నారు. ఇప్పుడు ముజిబుర్ రెహమాన్ కథ మనం పక్కన పెడదాం. ఇదంతా షేక్ అబ్దుల్లాకి తెలిసి జరుగుతుంది. So it is over. ఆ దశలో మళ్ళీ అంటే ఆ షేక్ అబ్దుల్లా అప్పటికి పవర్ లో లేడు. నేషనల్ చాలా చాలా డెవలప్మెంట్స్ అవన్నీ మనం చెప్పుకోవడం. నేషనల్ కాన్ఫరెన్స్ మళ్ళీ కొంత కాంగ్రెస్ లో విలీనమైంది, కొంత ఇది జరిగింది. బక్షి గులాం మహమ్మద్ హయాంలో అసలు ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు అనేది ఒక ఫార్స్ అండి. ఆర్టికల్ త్రీ సెవెంటీ అలా ఆ పేరుకే ఉంది. ఇది మేడిపండులాగా మొత్తం లోపల కూడా తినేయడం జరిగిపోయింది.
అంటే అది దానికి సంబంధించిన ఏది
దాని సారాంశం చాలా ముఖ్యమైన విషయాలన్నీ ఎప్పుడో బక్షి గులాం గులాం మహమ్మద్ హయాంలోను, ఆ తర్వాత ఇందిరా షేక్ అబ్దుల్లా అకార్డ్ అంటారు, ఆ పీరియడ్ లోను మొత్తం అయిపోయినాయి.
ఉమ్, ఉమ్,
ఊరికే త్రీ సెవెంటీ పేరు కొంచెం అంతే, చిన్న చిన్న విషయాలు ఉన్నాయి దాంట్లో.
ఉమ్, ఉమ్,
నైన్టీ పర్సెంట్ వెళ్ళిపోయింది ఇప్పుడు. కానీ అది వాళ్ళకు ఒక ఓ తృప్తి, మమ్మల్ని ప్రత్యేకంగా చూస్తున్నారు, మేము గౌరవంగా ఉంటున్నాం అనే ధోరణిలో వాళ్ళు ఉండిపోయారు.
ఉమ్, ఉమ్,
డెబ్బై ఒకటి యుద్ధంలో కూడా వ్యాలీ ఎక్కడ Pakistan అనుకూలంగా లేదు. డెబ్బై ఒకటి యుద్ధంలో కూడా మనం వాళ్ళు Pakistan వ్యతిరేకంగా భారత్ అనుకూలంగానే ఉన్నారు.
ఉమ్,
ఏది ఈ ఈ సంక్షోభాల తర్వాత కూడా ఎప్పుడైతే డెబ్బై నాలుగులో ఇందిరాగాంధీ చేసినటువంటి అనేకమైనటువంటి పొరపాట్లు, నేను ఎవరికి అనుకూలంగానూ ఎవరికి వ్యతిరేకంగా మాట్లాడడానికి లేనండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఖచ్చితంగా వాళ్ళు చేసిన పొరపాట్లు పొరపాట్లుగా చెప్తాం, వాళ్ళు చేసిన మంచి పనులు మంచి పనులుగా చెప్తాం.
ఏం పొరపాట్లు చేసింది ఇందిరాగాంధీ?
ఇందిరాగాంధీ హయాంలోనే కదండి ఫరూక్ అబ్దుల్లాని ముఖ్యమంత్రిగా తొలగించింది. ఇక్కడ ఇందిరాగాంధీ ఎన్టీ రామారావుని ఇక్కడ ఫరూక్ అబ్దుల్లాని తొలగించింది అప్పుడే.
ఉమ్,
నాదెండ్ల భాస్కర్ రావు హయాంలో జరుగుతున్నప్పుడు అక్కడ ఫరూక్ అబ్దుల్లాని కూడా పీ పీకేసి ఆయన బావమరిదిని ఆవిడ తీసుకొచ్చి పెట్టారు.
ఉమ్, ఉమ్,
దానికంటే ముందు కాదు చెప్తాను నేను. దానికంటే ముందు షేక్ అబ్దుల్లాతో ఆవిడ దాన్ని ఇందిరా అబ్దుల్లా అకార్డ్ అంటారు.
ఉమ్.
అంతకుముందే బక్షి గులాం అహ్మద్ భారతదేశంతో విలీనాన్ని రాటిఫై చేశాడు.